పాపులేషన్ ఈ మల్కాగిరిలో ఉంటుంది. Malkajgiri nothing but a mini India అంటారు జనరల్గా. అంటే అన్ని వర్గాల, కొంచెం చూడు, కూర్చో అన్న, జర మైక్ డిస్టర్బ్ చేయకు. అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి శాంతి సామరస్యంగా జీవించే నియోజకవర్గం మల్కాగిరి నియోజకవర్గం. Newly expanded city, newly expanded city. ఇక్కడ పెరుగుతున్నంత వేగంగా పట్టణం ఎక్కడ పెరగదు. ఒకటేమో అటువైపు మనకు చేవెళ్ళ పార్లమెంటు, ఒకటి ఇటువైపు. వీరు మాట్లాడుతూ మా అదృష్టం నా అదృష్టం అంటున్నాను నేను. మిమ్మల్ని కలుసుకునే భాగ్యం, మీ ఓట్లు పొందే భాగ్యం నాకే అదృష్టం. నాకు ఇంకొక అదృష్టం ఏం కలిసి వచ్చిందంటే, నేను నలభై నలభై ఐదేళ్ళుగా ఇక్కడే ఉంటున్నాను. ఇది మైక్ ఎవరు ఎందుకోసం ఉంచుకుంటున్నావు? చూడు బాబు, డిస్టర్బ్ చేయకు, ఒక సౌండ్ తక్కువ పెట్టు అవసరం అయితే. నేను చదువుకున్నప్పటి మిత్రులు, కొంచెం సౌండ్ పెట్టు. చదువుకున్నప్పటి మిత్రులు, వ్యాపారం చేసుకున్నప్పుడు ఉన్న మిత్రులు, పద్నాలుగు సంవత్సరాల తెలంగాణ ఉద్యమ మిత్రులు, ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నప్పుడు అభినందించిన మిత్రులు, ప్రపంచమంతా కన్నీళ్లు పెడుతున్నప్పుడు, కరోనా కష్టకాలంలో దుఃఖపడుతున్నప్పుడు నేనున్నా అని చెప్పి ఆనాడు మంత్రిగా మీకు అండగా ఉన్నటువంటి ఆ మిత్రులు, అభిమానులు కూడా ఇంతమంది ఉన్నారు ఇక్కడ. అందుకే నా గురించి మీకు ఎక్కువ పరిచయం అక్కర్లేదు. నాకు రెండు పాత్రలు వస్తాయి. ఒక పాత్రనేమో ప్రజలకేమన్నా సమస్యలు ఉంటే కొట్లాడే పాత్ర కూడా వస్తుంది, కొట్లాడే పాత్ర, ఎందుకంటే కొట్లాడి నుంచి వచ్చినాడు కాబట్టి. రెండవ పాత్ర ప్రజలిచ్చిన అధికారాన్ని అధికారంతో ప్రజలకు సేవ చేయడం, ప్రజల కింద సమస్యలు పరిష్కరించడం కూడా వస్తుంది. ఇవాళ ఈ మల్కాగిరిలో చూస్తుంటాను నేను, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీలో ఏం సమస్యలు ఉంటాయో మీకు తెలుసు. డ్రైనేజ్ సమస్య ఉండదు, వాటర్ సమస్య ఉండదు, డబుల్ బెడ్రూమ్ల సమస్య విపరీతంగా ఉంటుంది, సిమెంట్ రోడ్లు లేవు, అస్తవ్యస్తంగా ఉంటుంది. పేరుకు హైదరాబాద్ అని చెప్పుకున్నప్పటికీ కూడా అందరి జీవితాలు గొప్పగా ఉండే ఆస్కారం ఉండదు, అన్ని ప్రాంతాలు కూడా గొప్పగా ఉండేటువంటి ఆస్కారం ఉండదు. ఇట్లాంటి దగ్గర పాష్ కాలనీస్ కొంచెం గొప్పగా ఉండొచ్చు, కొన్ని జాగాలలో అసలే బాగాలేకపోవచ్చు. అందుకనే ఒకటి, ఎట్లాగూ కేంద్రంలో వచ్చే ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వమే కాబట్టి మోడీ గారి ప్రభుత్వం ఏం చేస్తుందో నేను అవన్నీ వివరిస్తే గంటలు చెప్పినా సరిపోదు. The first time in India నేను చూసిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను ఆర్థిక మంత్రిగా పనిచేసే కాబట్టి చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ట్యాక్స్ డెవల్యూషన్ ముప్పై రెండు శాతం ఉండేవి. రాష్ట్రాలు వాళ్ళకు వాళ్ళుగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నలభై రెండు శాతం ట్యాక్స్ డెవల్యూషన్ పెంచినటువంటి మొట్టమొదటి సందర్భం మోడీ గారి హయాంలో మేము చూసినాం. రెండవ అతి ముఖ్యమైనది చూసినాం, కేంద్రం ఎప్పుడు కూడా కొంచెం ఆచితూచి అడిగేస్తుండే, కానీ ఆచితూచి అడిగేయడం కాకుండా భారత్ ప్రపంచ చిత్రపటం మీద పేదరికంలో ఉండొద్దని, ఇప్పటికీ వరల్డ్ బ్యాంకు దగ్గర మోకరిల్లే పరిస్థితి ఉండొద్దని, నా దేశం ప్రపంచంలో గొప్ప దేశంగా ఉండాలని చెప్పి కళ్ళగన్న మోడీ గారు నేరుగా కొన్ని డెవలప్మెంట్లు ఇక్కడ నేరుగా పంపించారు. ఇవాళ మీరు దిల్సుఖ్నగర్ పోతున్నప్పుడు ఉండేటువంటి ఆ ఫ్లైఓవర్ల ఆ లైట్ల వెలుగులు కానీ, ఇవాళ కడుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ల వెలుగులు కానీ, ఇవాళ మాకు కొంపల్లి వైపు కట్టేటి కానీ, లేదా అల్వాల్ దిక్కు రేపు ప్లాన్ చేసే కానీ, ఇవాళ మీరు ఎప్పుడైనా రైల్వే స్టేషన్కి పోతే ఒకప్పుడు ఎంత డట్టి ఉండేది, అసలు ముక్కు మూసుకొని ఇన్ని సంవత్సరాల చరిత్రలో వట్టిగా ఐదు కోట్లతో పా పది కోట్లతో టూత్ పాలిష్ వర్క్ చేసింది తప్ప దాని సమూలమైన మార్పులు ఎప్పుడు తెలియదు. రైళ్ళల్లో పోతే దుర్గంధం, రైల్వే స్టేషన్ పోతే దుర్గంధం. వందే భారత్ రైళ్లతో ఇవాళ జపాన్లో ఉండేటువంటి లాంటి రైళ్ళు, యూరోప్లో ఉండే రైళ్లు ప్రవేశపెట్టి ఇవాళ ఎయిర్పోర్ట్లను తలపించేటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతున్నాయి. ఇవాళ మీకు Secunderabad railway station six hundred crore rupees, Nampally railway station three fifty crore rupees, Kacheguda railway station four hundred crore rupees. అంటే మీ కళ్ళ ముందు ఉన్నాయి చెప్తాను నేను. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పది సంవత్సరాల నిర్ణయాలు ఎంత గొప్ప మేలు చేస్తున్నాయో నేను రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. Nineteen forty seven to two thousand fourteen national highways construction for day just eleven kilometres. Today ఈ మోడీ గారి పది సంవత్సరాల కాలంలో national highways construction for day thirty seven kilometres per day. That is a change. ఒకప్పుడు నీ ఇళ్ళల్లో ఉండే సెల్ ఫోన్, నీ చేతిలో ఉండే cell phone made in Japan, made in China. నీ ఇంట్లో ఉండేటువంటి టీవీ, నీ చేతిలో ఉండే కంప్యూటర్ కూడా made in Japan, made in China ఉండేది. ఒకప్పుడు చైనా బజార్లే ఉండేది, మీకు చూసి ఉంటారు, ఇక్కడ చైనా బజార్లే ఉండేది. గట్లాటి ఈ ఇండియా ఇవాళ make in India, made India అని నినాదం ఇచ్చి నువ్వు ఎక్కడైనా తెలుసుకో, ప్రపంచంలో ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో నంబర్ టూ స్థానంలో నిలిచిన దేశం భారతదేశం. ఇవాళ రక్షణ పరికరాల ఉత్పత్తిలో దాని యాన్సరీ ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్మెంట్లో ఇవాళ భారత్ నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొన్న బడ్జెట్లో వారు చెప్తున్నారు, నా దేశంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో పదకొండు పాయింట్ నాలుగు శాతం ఖర్చు పెడుతున్న దేశం కూడా భారతదేశం. ఇవాళ పదకొండవ స్థానం ఉండే టూ థౌజండ్ ఫోర్టీన్లో భారత్ ఆర్థిక వ్యవస్థ eleventh place at that day. Today we are fifth place, ప్రపంచంలో ఐదో స్థానం వచ్చింది. రేపు నాకు అధికారం ఇవ్వండి, నేను ఈ దేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దా అని చెప్పిండు మోడీ గారు. That is the vision, that is the vision. ఇవన్నీ ఇవన్నీ ఒక ఎత్తు. నేను మిమ్మల్ని మీ కళ్ళ ముందు చూసిన సంఘటనలు అనేక ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ విషయంలో దేశంలో ఎక్కడ బాంబ్ బ్లాస్టులు లేవు, బుల్లెట్ల గాయాలు లేవు. ఒకనాడు ఇదే హైదరాబాద్ ఏ కాస్మోపాలిటన్ సిటీ అని చెప్పే హైదరాబాద్, మినీ ఇండియా అని చెప్పేటువంటి హైదరాబాద్ లుంబిని పార్క్ బాంబు మూతలు చూసింది. ఇక్కడ తెగిపడ్డ కంఠాలు, చిందిన రక్తం, ఎగిరిపడ్డ మాంసం ముద్దలు చూసింది ఇది హైదరాబాద్. నా గోకుల్ చాట్ కుటుంబంతో పోయి ఇంత ఎంజాయ్ చేద్దామని చెప్పిపోతే అమాయకులు, అనామకులు, అభంశుభం తెలియని వాళ్ళు బాంబు మూతల్లో చనిపోయిన వాళ్ళు మనం చూసాం. నా సాయిబాబా టెంపుల్లో నా కుటుంబం మంచిగా ఉండాలని, నా దేశం మంచిగా ఉండాలని చెప్పి మొక్కడానికి పోతే ఎంతమంది చనిపోయారు సాయిబాబా టెంపుల్ దగ్గర. దిల్సుఖ్ నగర్ ఎంత రద్దీ ప్రాంతం అది, ఎంత రద్దీ కూకట్పల్లి ఎట్లుంటుందో ఆనాడు దిల్సుఖ్ అట్లుండేది. ఇవాళ ఎక్కడ బాంబుల మూతలు లేవు, బుల్లెట్ల గాయాలు లేవు. చివరికి ఏ జమ్మూ అండ్ కాశ్మీర్ ఈ మొత్తం విధ్వంసానికి మూలమో అలాంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో లాల్ చౌక్లో జెండా ఎగరాలంటే ప్రాణం పోవాల్సిందే. అలాంటి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ కన్నెత్తి కూడా చూడదని చెప్పింది. అంతేకాదు, ఒక పెద్ద మార్పు వచ్చింది. ఒకనాడు పాకిస్తాన్ మన దేశంలో కాదు, ప్రపంచంలో అనేక దిక్కుల ఇబ్బందులు పెట్టేది. అలాంటి దేశంలో బలూచిస్తాన్లో, పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అక్కడున్న ప్రజలు ఇవాళ ఏమంటున్నారు, మేం కూడా భారత్లో భాగమైతే బాగుండు అనే పరిస్థితికి వచ్చింది. That is the change today. ఈ మామూలు మాట కాదు. ఒకప్పుడు మన అందరం అభిమానించేటువంటి మన president of India Abdul Kalam, missile man in India అంటాం మనం. ఆ మిస్సైల్ మ్యాన్ ఇన్ ఇండియా అమెరికాకు పోతే ఆ ఎయిర్పోర్ట్లో బూట్ ఇడిపించి, కోట్ ఇడిపించి అవమానపరిచింది. ఆనాటి భారత కాన్సులేట్ నిరసన చెప్పింది. మన నిరసన చెప్తే నథింగ్ డూయింగ్, మా దేశంలో అందరూ సమానమైనది. కానీ అదే భారత్ ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే వాళ్ళ సెనెట్లో మాట్లాడుతున్నప్పుడు పది నిమిషాల పాటు సప్పట్టు కొట్టే స్థాయికి ఎదిగింది భారత్ ఇవాళ.
ఒకప్పుడు strong political leader, strong political leader, strong పరిపాలకుడు అంటే అమెరికన్ ప్రెసిడెంట్ వైపు చూపించేది. ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఇవాళ మోడీ అయిపోయాడు, మోడీ అయిపోయాడు. మొన్న మీరు చూసినో లేదో మీరంతా గమనిస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ మామూలు కాదు, ఈ విజయాలు ఏదో ఈ సిమెంట్ రోడ్లేసుడు ఇదంతా ఒక ఎత్తు, కానీ భారత్ స్థానాన్ని ప్రపంచం మీద ఆవిష్కరించిన తీరు చెప్తున్నాను నేను. మీకు తెలుసు, ఇవాళ జూన్లో ఎలక్షన్స్ ఉన్నాయి, అంటే కౌంటింగ్ ఉన్నది, జూన్లో కౌంటింగ్ ఉన్నది. జనరల్గా ఎవరికైనా ఎవరు కూడా నేనే వస్తాను ఎవరు చెప్పలేరు, ఎందుకంటే అది ప్రజలకు సంబంధించిన హక్కు కాబట్టి. మోడీ గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, నాదే ఈ గవర్నమెంట్ అని చెప్పేటువంటి ఆస్కారం ఎవరికి లేదు. ఉంటే భారత ప్రజానికి మాత్రమే ఉంటుంది. వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇష్టంతో వాళ్ళు ఆశీర్వదిస్తే వచ్చేది ప్రభుత్వం తప్ప ఇష్టం లేకపోతే రాదు, మీకు తెలుసు. కానీ ఇవాళ రష్యన్ ప్రెసిడెంట్, అదేవిధంగా దాంతో యుద్ధం చేస్తున్న జెనెస్కెస్కియా ఆయన పేరు, జెనెస్కెస్కియా ఆయన పేరు ఏదో ఉంది, అనొస్తలేదు మనకు. ఉక్రెయిన్ ఉక్రెయిన్ ప్రెసిడెంట్ గారు, రష్యన్ ప్రెసిడెంట్ గారు మోడీ గారికి ఫోన్ చేసి, అయ్యా మా దేశాలు రెండు యుద్ధంతో విధ్వంసం అయిపోయినాయి, ఈ యుద్ధానికి మేము చరమగీతం పాడాలనుకుంటున్నాం, దీన్ని ఆర్పగలిగే, దీన్ని పరిష్కరించగలిగే శక్తి మీకే ఉంది, మీరు జూలై మాసంలో మా దేశంలో కూర్చోబెట్టమని చెప్పి కోరినారు రెండు దేశాలు. ఇది ఒకప్పుడు మనం అంటాం first world war, second world war, ఒక కూటమి నాటో, ఒక కూటమి వార్సా, ఒకటి అమెరికా నాయకత్వం వేస్తే ఒకటి రష్యా నాయకత్వం వహించింది. అలాంటి రష్యాకు సమస్య వస్తే భారత్ పరిష్కరించే స్థాయికి ఎదిగిన గౌరవం ఇలా మనకు దక్కింది భారత్కి. అలా మన పిల్లలు మన పైన ఉక్రెయిన్లో చదువుకోవడానికి, ఇక్కడైతే కోటిన్నర అవుతుంది, రెండు కోట్లు అయితే మెడిసిన్ చదవాలంటే నలభై లక్షలకు యాభై లక్షలకు పేదలు చదువుకొని పోతారు. యుద్ధం మొదలైంది రష్యాకు ఉక్రెయిన్కి. పిల్లలు సెల్ ఫోన్లలో వాట్సాప్లు పెడుతున్న మా అమ్మ అమ్మలకు నాన్నలకి, మా పక్కకే ట్యాంకులు పోతున్నాయి, మా పక్కకే మిస్సైలు వచ్చి పడుతున్నాయి, మేము మా ప్రాణాలు ఎప్పుడు హరి అవుతాయో తెలియని పరిస్థితి అంటే మోడీ గారు ఇంటర్వ్యూన్ అయ్యి ఇరు దేశాల అధ్యక్షులతో మాట్లాడి యుద్ధాన్ని ఆపిచ్చి మన ఫ్లైట్లని మన మంత్రులు అకామిడేట్ అకామిడేట్ అయ్యి ఆ దేశానికి పోయి పిల్లలు తీసుకొచ్చి ప్రపంచంలో ఇతర దేశాల పిల్లల్ని కూడా బతికించిన చరిత్ర మనది ఉంది. గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఉత్తక్ కావు, ఇవన్నీ ఉత్తక్ కావు. అన్నిటికంటే ముఖ్యంగా అధికారం ఇస్తాం మనం సేవ చేయడానికి, దోసుకోవడానికి కాదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఏ ఒక్క కేంద్ర మంత్రి ఇంతవరకు అవినీతి ఆరోపణలు ఎదుర్కోలేదు, ఏ ఒక్క మంత్రి జైలుకు పోలేదు, ఏ ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కేంద్ర ప్రభుత్వ తప్పిదాలతో జైలుకు పోలేదు. వేరే వాళ్ళు పో పోయి ఉండొచ్చు కానీ పోలే. ఇవాళ ఒక స్వచ్ఛమైన పాలన అందిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కొన్ని చెప్తే అంటే మనకు వినడానికి మంచిగా అనిపించదు, కానీ చెప్పుకోవాలి అక్కడక్కడ. Today is the era of genome అంటాం మనం, రాకెట్ సైన్స్ అంటాం, కంప్యూటర్ యుగం అంటాం. కంప్యూటర్ యుగంలో నా భారత ఆడబిడ్డలకి గ్రామీణ ప్రాంతాల్లో కనీసం టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్. నా తెల నా దేశ ఆడబిడ్డలు అర్ధరాత్రి పూటలో మూడు గంటలకు లేచి బయలు పోయే పరిస్థితి ఉండేది. కంచెలు లేవు, వెనకట్లాగా సాటు లేదు, గుట్టలు లేవు, వేస్ట్ ల్యాండ్స్ లేవు. అలాంటి దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చిండ్రు. కానీ నా ఆడబిడ్డ ఆవేదనని, దుఃఖాన్ని చూసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ మోడీ గారు స్వచ్ఛ భారత్ పథకాన్ని పెట్టి నా ఆడబిడ్డలు ఇట్లాంటి దుస్థితి ఎదుర్కోవద్దు, వాళ్ళ ఆత్మగౌరవం కాపాడని చెప్పి పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్స్ కట్టించి మహిళలు ఆదుకున్న బిడ్డ నరేంద్ర మోడీ గారిది. ఇది వినడానికి చిన్నగా ఉంటుంది, కానీ ఎంత న్యాచురల్ బాధాకరమైన సమస్యలు బయటకు అర్థం అర్థం కాదు. అందువల్ల ఇవాళ ఎట్ ఏ సమస్యలు మనం పరికించినా అనేక రంగాల్లో గొప్ప విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి. కాబట్టి ఇవాళ మనం చూస్తున్నాం, మన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నాం. ఎప్పుడు కూడా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటాడు గురజాడ అప్పారావు. అంటే మనుషులకి సంస్కృతి ఉంటుంది, సాంప్రదాయాలు ఉంటాయి, విశ్వాసాలు ఉంటాయి. ఒకనాడు ఈ రామాయణ మహాభారత ఇతిహాసాలు ప్రపంచ మానవాళి ఉన్నంత వరకు ఒక సంకేతాలు, అవి ఒక సంకేతాలు. మనిషి అంటూ ఎట్లుండాలి, మానవ సంబంధాలు ఎట్లుండాలి, వరుసలు ఎట్లుండాలి, వాయు ఎట్లుండాలి. ఇవాళ కోటాను కోట్ల జీవాలలో అతి పవిత్రమైన జీవితం మానవ జీవితం అయినప్పుడు ఆ మానవ జీవితం ఎట్లుండాలో ప్రవచించిన గ్రంథాలు అవి. అలాంటి రాముడు పుట్టిన అయోధ్య ఆలయాన్ని ఆనాటి ఆనాటి విదేశస్తులు దాడి చేసి విధ్వంసం చేస్తే ఐదు వందల ఏళ్ళుగా వందల మంది చనిపోయినరు. ఇక్కడ గుడి నిర్మాణం కావాలని వేల వేల మంది జైళ్ళకు పోయినరు, కానీ ఎక్కడ కాలేదు. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత నా ప్రాచీన పరంపర, నా సాంప్రదాయాన్ని కాపాడాలని చెప్పి, మళ్ళీ భారత్ని విశ్వగురు స్థానం నిలబెట్టాలని చెప్పి ఆడ ఆలయాన్ని కట్టించి భారత ప్రజానీకానికి కానుకగా అందివ్వడమే కాకుండా అక్షింతలు పంపించి నా దేశం చల్లకుండా చెప్పి ప్రవచించిన బిడ్డ మోడీ గారు అవునా కాదా మీరు చెప్పండి. ఇది కొంతమంది గిట్టకపోవచ్చు, కొంతమంది గిట్టకపోవచ్చు, కానీ ఇది రియాలిటీ. మీరు ఎక్కడైనా పోండి, ఏ ఊరికైనా పో, ఫస్ట్ మమ్మల్ని మొట్టమొదటి అడిగేది అన్నా ఈ ఊర్లో గుడి లేదు అందుకనే మా ఊరు మంచిగుంటలేదు అంటాడు.
ఏదో ఒక గుడి, ఒక ఆంజనేయ స్వామి గుడి, ఒక రామాలయము. అంటే మనిషికి కష్టాలు వచ్చినప్పుడు అంతిమంగా భారం వేసేది ఇలా దేవుడి మీద భారం వేస్తాం, దేవుడి మీద భారం వేస్తాం. మనం చూస్తున్న మానవ సంబంధం ఎంత మార్పు వచ్చినాయి. ఒకనాడు ఎక్కడ పోయినాయి ఉమ్మడి కుటుంబాలు, ఎక్కడ పోయినాయి కలిసిమెలిసి జీవించే పద్ధతులు. చెల్లెలకు అవసరం పడితే అన్న అన్న సాయం చేస్తున్నాడు, అన్న సాయం చేస్తాడు. తమ్ముడికి ఆపద వస్తే అన్న సాయం చేస్తాడు. గట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ మరొకసారి మరొకసారి ఈ దేశంలో ఒక గొప్ప మార్పు తెస్తున్నాడు. మీకు ఇంకొక మాట చెప్తే పరిచయం అవుతారు. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్తే నవ్వింది ఈ దేశం, దే నవ్వింది ఈ దేశం. ఈ చదువురాని దేశంలో ఈ మోడీ గారు కొత్త డిజిటల్ ట్రాన్సాక్షన్ అంటాడు, ఈ జన్ధన్ అకౌంట్ అంటాడు, యాభై కోట్ల మందికి జీరో బ్యాలెన్స్తో అకౌంట్ అంటాడు అని చెప్పి నవ్విండు. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని అమెరికా పూర్తి స్థాయిలో ఆచరించి అమలు చేయడానికి పదేళ్ళు పట్టింది. కానీ నా భారతదేశం పళ్ళు అమ్ముకునే కాడ, పూలు అమ్ముకునే కాడ, కూరగాయలు అమ్ముకునే కాడ, మక్క కంకులు కొనుక్కునే కాడ, చేపలు కొనుక్కునే కాడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి గూగుల్ పే, ఫోన్పే మూడేళ్ళలో వచ్చింది తెలుసా మీకు? Three years. That is India today. అందుకని ఎన్నో ఉన్నాయి. వాటికనే మోడీ గారికి ఓటేమని అంటలే మేము, కానీ డిబేట్ చేయండి. ఈటల రాజేందర్ వచ్చిండు, మీ దగ్గరికి వచ్చిండు, దండం పెడుతున్నా నేను, ఓటేమంటున్నా, కానీ ఎందుకు వేయాలి? Why? A political system గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా పొలిటికల్ సిస్టమ్ ఉండే, ఇవాళ పొలిటికల్ సిస్టమ్ ఉంది. ఎప్పుడు కూడా కుటుంబంలో కుటుంబ పెద్ద మంచివాడైతే కుటుంబం బాగుంటుంది. ఆ ఊరికి పెద్ద మంచిగుంటే ఊరు బాగుపడుతుంది, ఆ రాష్ట్రానికి పెద్ద మంచివాడైతే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ దేశానికి మంచివాడు లేకపోతే ఏం పరిణామాలు జరిగినా మనం చూసినాం. మనం ఇవాళ ఒక ఇంజనీర్స్ ఫెయిల్ అయిపోతే పెద్ద నష్టం జరగదు, ఒక డాక్టర్ ఫెయిల్ అయిన నష్టం జరగదు. కానీ పొలిటికల్ లీడర్ కనుక విఫలం చెందితే దేశం కుప్పకూలిపోయేటువంటి ఆస్కారం గుర్తుపెట్టుకోండి. గా రాతను రాసుకోబోతున్నాం మనం. ఇవాళ నువ్వు ఎందుకు ఓటేయాలి? ఈ బాంబ్ బ్లాస్ట్ ఉన్నా నమ్మలా? జమ్మూ అండ్ కాశ్మీర్ మళ్ళీ రగలచ్చ రగలాల్సిందేనా? నీ సంస్కృతి సాంప్రదాయాలు కథం కావాల్సిందేనా? అందుకే నేను ఒక్కటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మేము కూడా ఇంకా చాలా దిక్కుల పోయేది ఉంది కాబట్టి నేను వచ్చిన అందరు లేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు ప్రెసిడెంట్, సెక్రటరీ ఉన్నారు కాబట్టి మీరే ఆలోచించి, నేనైతే రెండు హామీలు ఇచ్చిపోతున్నాను. ఒకటో హామీ సమస్యల కోసం మీ వెంట ఉంటే ఉండే హామీ. రెండోది మీకు మచ్చ లేకుండా మా ఎంపీ ఈటల అని చెప్పేటువంటి ఆ గౌరవాన్ని కలిగించే బాధ్యత చేస్తారు. మూడోది, నాకు ఇంకా ఏ వ్యాపకాలు లేవు, ఒకటే వ్యాపకం ఉంటుంది, మీ చుట్టూ తిరుగుడు.
నాకు ప్రజల చుట్టూ తిరుగుడు అలవాటు కాబట్టి నేను మీ వెంట ఉంటా. అర్ధగంట సేపటి నా ఇంటికి వచ్చే వెసులుబాటు ఉంటుంది కాబట్టి నిండు మనసుతో నా మీద ఎన్ని ప్రయోగాలు చేస్తుంది తెలుసా. మొన్ననేమో అభిమన్యుడిని కదా చంపినాడు చంపిండు కేసీఆర్ మొన్న హుజురాబాద్లో. కానీ ఒకటి అన్న నేను, ఆయన ఆయన భాషలో చెప్పాలంటే పొట్టోని నెత్తి పొడుగోడు కొడితే పొడుగోని నెత్తి పోషమ్మ కొడతాడు. నన్ను కొట్టిండు కానీ ఆయన కొట్టిండు. ఇలా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చెప్పండి. ఎప్పుడు అధికారం, డబ్బు సాక శాశ్వతం కాదు. శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడు? ఒరేయ్, నువ్వు ఇలా అనుభవిస్తున్నది నిన్న వేరే వాడిది, రేపు ఇంకొకరిది. ఇలా ఈ జాగీర్ ప్రజల జాగీర్ ఇది. నిన్న దాకా ఓ ఇట్లా అట్లా అన్నోళ్ళు దెబ్బకే దిమ్మ తిరిగిపోయి ఉల్టా అయిపోయింది చూడండి, ఎంత ఎట్లయితే చూడండి. ప్రజలు ఎడ్డి వాళ్ళు కాదు, ప్రజలు విజ్ఞులు. మంచేందో చెడేందో తరికించుకునే సత్తా ఉన్న వాళ్ళే ప్రజలు. మనం వింటూ ఉంటాం హంస నీళ్లను పాలను వేరు చేయగలిగే సత్తా హంసకి ఎట్లుంటుందో, ప్రజలకు ధర్మం అధర్మం మంచి చెడు తర్కించుకునే శక్తి వాళ్ళకే ఉంటుంది. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలైనటువంటి విశ్వాసం ఉండాలి రాజకీయ నాయకుడికి. అమ్మి ఏది పదవి నాన్న ఇవ్వడు, అడుక్కుంటే వచ్చేది కాదు, కొనుక్కుని దొరికే సరుకు కాదు. ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి పోబిడ్డ అని చెప్పి ఆశీర్వదించి వచ్చే పదవి కాబట్టి వాళ్ళని విస్మరించినా వాళ్ళని మర్చిపోయిన వాళ్ళు ఎవరు బాగుపడరు. కాబట్టి ఆ సోయి ఉన్న నేను.